ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడుగ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి 24 గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి నీ మనసులో ఒకరిని తలుచుకొని ఒక కొబ్బరికాయని తాకు, వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి నీ ముందు 3 కొబ్బరికాయల్ని ఉంచాను. దానిలో ఒకదానిని నీ మనసులో ఒక ఇష్టమైన వ్యక్తిని తలుచుకొని ఒక కొబ్బరికాయని తాకు. ఏ నెంబర్ కొబ్బరికాయ తాకుతావో నీ గురించి ఇప్పుడే విని తెలుసుకో అమ్మా అని బాబాగారైతే మన ముందు 3 కొబ్బరికాయలు పెట్టారండి. ఒక కొబ్బరికాయ తాకండి. 1, 2, 3 ఇలా మూడవ నెంబర్, ఒకటో నెంబర్, రెండవ నెంబర్ ఏదైతే ఉందో మీరు ఏదో ఒక నెంబర్ మనసులో అనుకొని ఏదో ఒక కొబ్బరికాయని అయితే తాకండి. మనసులో ఇలా అనుకోండి, ఒకటో నెంబర్ కొబ్బరికాయ ఎవరైతే తాకారో వారి గురించి బాబాగారు ఏం చెబుతున్నారు అని శ్రద్ధగా వినండి. తల్లి, ముందుగా ఒకటో నెంబర్ కొబ్బరికాయను నువ్వు తాకావు కదా, నీ గురించి చెబుతాను విను. నీ గురించి ఎలాంటి అయోమయం లేదు. ఇంకా వీరి మనసులో కూడా అనుకుంటూ ఉంటారు నువ్వు చాలా మంచి వ్యక్తి అని. నువ్వు ఎవరి గురించి అయితే తలుచుకొని ఈ యొక్క సందేశం అనేది వింటున్నావో వారు నీ గురించి మంచి ఆలోచనతో ఉంటారని నమ్ముతారు. మంచిగా ఆలోచిస్తావని అనుకుంటారు, మంచిగా నడుస్తావని అనుకుంటారు. నువ్వు ఒక పాజిటివ్ మైండ్ సెట్ అంటే ఒక అనుకూలమైన ఆలోచన శక్తితో ఉంటావు, అలా భావిస్తూ ఉంటారు. తల్లి, నువ్వు తలుచుకున్న వాళ్ళు నీ గురించి ఎలాంటి అయోమయం కూడా లేదు. నీకు ఆనందంగా ఉండడం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయం గడపడం ఇష్టం. నువ్వు చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తివి కూడా.
ఊహల్లో కలల్లో బతకడం కాదు, నిజ జీవితంలో బ్రతకడం నువ్వు చాలా ఇష్టపడతావు. ఏదైనా అనుకున్నది దాన్ని చేసి చూపించడంలో ముందుంటావు. కాబట్టి నువ్వు అనుకున్న వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్న వ్యక్తిగా అయితే చూస్తున్నారు. ఇక వాళ్ళు నీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారో తెలుసా? ఈ వ్యక్తి నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటున్నారు. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని, సరిగ్గా చెప్పాలంటే నిన్ను చూసినప్పుడు తనను తాను చూసుకున్నట్లుగా అనిపిస్తుందని, నా జీవితంలో వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలా ఉన్నాయి అని, ఉదాహరణకు నువ్వు మోసపోయినట్లే నేను మోసపోయాను, ఇతరులు నువ్వు ఏవే పనులైతే చేస్తావో ఆ పనులే చేస్తావు ఇలా అనుకుంటూ ఉంటారన్నమాట. ఎక్కడ చూసినా మేము ఒకేలా ఉన్నాము అని అనిపిస్తూ ఉంది. ఇతరుల కోసం మీరు ఎంత చేసినా కూడా మీకు ఏమీ కూడా రాలేదని అనుకుంటూ ఉంటారు. అంటే మీరు చేసింది బదులు అక్కడ ఏమీ రాలేదని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారన్నమాట. ప్రతి వ్యక్తి లైఫ్లో ఒక బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడతారు. కానీ నువ్వు నీ బాధల్ని పూర్తిగా మరచి మంచి లైఫ్ గడపాలని ఆలోచిస్తున్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా లోపల మాత్రం చాలానే బాధపడుతూ ఉన్నావు. పైకి నవ్వుతూ కనిపిస్తావు. ఆ ముఖంలో బాధ బయటికి కనపడనివ్వకుండా ఉంటావని అనుకుంటున్నారు. నీ గతం అంతా మంచిది కాదు. నీ జీవితంలో విషయాలు అంత బాగా లేవు. అయినా కూడా నువ్వు ఎక్కువ ఎవరికి కూడా కంప్లైంట్ చేయవు. ఈ విషయాన్ని వాళ్ళు గమనించారమ్మా. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే. ఇక్కడ చూడు తల్లి, ప్రేమ కూడా అని చెప్పాను, కానీ ఒక చాలా ఇష్టమైన ప్రేమ, ఇష్టమైన స్నేహం కనిపిస్తుంది, ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం, అభిమానం అంతా కనిపిస్తుంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వారిలా ఉన్నారే అనుకుంటూ ఉంటారమ్మా. నువ్వు తనలాంటి వ్యక్తివని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు, నన్ను మోసం చేసినట్టు ఎవరిని నేను మోసం చేయలేదు కదా, మీరు కూడా అంతే, ఎవరిని మోసం చేయలేదని అనుకుంటూ ఉంటారు. అంటే నీ ఊరంతా తిరగడం కానీ ఎలా పడితే అలా గడపడం కానీ ఇష్టం ఉండదు. కానీ ఎక్కడైనా ఒక చోటికి వెళ్ళాలి అంటే ఇష్టపడతావు. అది పుణ్యతీర్థమైన ప్రశాంతంగా ఉన్న చోటికైనా నువ్వు ఎక్కువగా వెళ్ళడానికి ఇష్టపడతావని వాళ్ళు కూడా గమనించారు. ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంతగా ప్రాధాన్యత అనేది ఇవ్వవు. ఎందుకో తెలుసా? గతంలో నీ ప్రేమ జీవితం అంత బాగా లేదు కాబట్టి ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకొని ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి అనే ఒక ఆలోచనలో ఉన్నారమ్మా, నాలాగే ఉన్నారు అనుకుంటూ ఉంటారు. నీ ప్రతిబింబంలాగా ఉన్నారు అని కూడా అనుకుంటూ ఉంటారు.
అంటే నువ్వు కోరుకున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటూ ఉన్నారు, చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నా జీవితంలో నేను ఎలా అయితే ఉన్నానో, నా జీవితంలో ఎలాంటి సంఘటనలు అయితే జరిగాయో అలాగే వీరి జీవితంలో కూడా జరిగాయని ఒక రకంగా చూస్తే నేను నువ్వు, నా జీవితం నీ జీవితం ఒకటే అని కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అందుకే నీ మీద ఒక అభిమానం, తెలియని అభిమానం, నిజమైన అభిమానం అనేది నీ మనసులో ఉన్న కోరుకున్న వ్యక్తి నీ గురించి అనుకుంటున్నారు తల్లి. 1వ నెంబర్ కొబ్బరికాయ తాకిన వారికి బాబాగారి సందేశం ఇది అండి. ఇక 2వ నెంబర్ కొబ్బరికాయ ఎవరైతే తాకుతారో వారి కోసం బాబాగారు ఏం సందేశం అనేది తీసుకొచ్చారంటే, తల్లి వాస్తవానికి నీ కుటుంబానికి చాలా విలువ ఇస్తావు నువ్వు, కానీ నీ యొక్క నువ్వు తలుచుకున్న వ్యక్తి నీ కుటుంబంలో వ్యక్తే, నీ కుటుంబంలో వ్యక్తి కాబట్టి నీ యొక్క ప్రేమ, అభిమానం, నువ్వంటే ఎంతో ప్రీతికరమైన ఒక అభిప్రాయం అనేది నువ్వు తలుచుకున్న వ్యక్తికి ఉంటుంది. అంటే అది నీ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, లేదా నీ అన్న తమ్ముడు, నీ ఇంట్లో వారు ఎవరైనా కావచ్చు. వారికి నువ్వంటే ఎంత ప్రేమ, నీకు కూడా వారంటే అంతే ప్రేమ. కానీ నీ మనసులో ఒక అనుమానం అనేది వెదజల్లింది. నేను ఇష్టపడిన వ్యక్తిని ఎవరైతే నా గురించి నేను ఇష్టపడిన వ్యక్తిని తెలుసుకుంటే నాకు వారు దగ్గర చేస్తారా, నా కుటుంబం ఒప్పుకుంటుందా, నా ఇంట్లో ఉన్న ఆ వ్యక్తి ఒప్పుకుంటారా అని నువ్వు చాలా భయపడుతున్నావు, బాధపడుతున్నావు, కంగారు పడుతున్నావు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఎవరినైతే తలుచుకున్నావో వారు నీ కుటుంబ సభ్యులు. వారు నీ గురించి ఎలా అనుకుంటూ ఉన్నారంటే, నా యొక్క కుటుంబ సభ్యురాలైనా, నా యొక్క కుటుంబ సభ్యులైన ఆ వ్యక్తి నా ఇంట్లో వ్యక్తి, నా బిడ్డ కావచ్చు, నా యొక్క చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, అక్క కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, ఎవరైనా సరే, ఎవరైనా అయి ఉండొచ్చు. వారు నీ గురించి ఏమనుకుంటూ ఉంటున్నారంటే, నా చెల్లి కానీ నా కూతురు కానీ ఎంతో కుటుంబానికి విలువ ఇచ్చే వ్యక్తి, ఎప్పుడూ కూడా నా మాట కాదని ఏదీ చెయ్యరు, నా మాట కాదు అని ఎప్పటికీ ఒక నిర్ణయం కూడా తీసుకోదు, మాకు అంత విలువ ఇస్తుంది, ఖచ్చితంగా మేము కళ్ళు మూసుకొని నమ్మవచ్చు మా ఇంట్లో వ్యక్తిని కాబట్టి వారు నీ గురించి ఎంతగానో నమ్మకంగా ఉన్నారు తల్లి. ఆ నమ్మకాన్ని నువ్వు ఏదైనా కారణాల వల్ల బెడిసి కొట్టి, ఏదైనా కారణాల వల్ల మితిమీరినా, ఏదైనా కారణాల వల్ల నువ్వు వారి నమ్మకాన్ని వమ్ము చేస్తే మాత్రం చాలా బాధపడతారు. వారు ఆ యొక్క ఆశ్చర్యంలో ప్రాణాలు కోల్పోయే ఒక అవకాశం కూడా ఉంది. నిన్ను దూరం పెట్టే ఒక అవకాశం కూడా ఉంటుంది. వారికి అనారోగ్య సమస్య వచ్చే ఒక అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల నువ్వు ఎప్పుడూ కూడా నీ కుటుంబంలో ఉన్న వ్యక్తికి దూరంగా, వ్యతిరేకంగా ఎప్పుడూ చేయకు, దూరంగా ఎప్పుడూ వెళ్ళకు. నువ్వు ఏదైనా సరే ఒక వ్యక్తి ఇష్టమైన ఆ వ్యక్తితో నువ్వు సంతోషంగా, భాగస్వామ్యంగా పెళ్లి చేసుకుని గడపాలన్నా ఖచ్చితంగా నీ యొక్క కుటుంబ సభ్యులైన ఆ నీ మనసులో ఉన్న ఆ వ్యక్తికి నచ్చి ఒప్పించే ప్రయత్నం చెయ్యి. అప్పుడు భాగస్వామిగా చేర్చుకో తల్లి. నువ్వు ఎవరైనా సరే, తమ్ముడు కావచ్చు, లేదా అన్న కావచ్చు, బిడ్డ కావచ్చు, ఎవరైనా కానివ్వు, కూతురు అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, నీ కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా మాత్రం ఎప్పుడూ చేయొద్దు. ఎందుకంటే నీ మీద నీ కుటుంబ సభ్యులు అంతగా ప్రేమ అనేది పెంచుకుని ఉన్నారు. ఎటువంటి అనుమానం లేకుండా వారు చాలా మనసులో కృంగిపోతూ ఉంటారు. నిన్ను దూరం చేసుకుంటారా, వారు దూరం అవుతారా అనేది పక్కన పెడితే వారి మనసు అనేది విరిగిపోతుంది. అవమానం అనేది వారు చవిచూస్తారు. అలాంటి పరిస్థితి ఎప్పటికీ నువ్వు తీసుకురాకూడదు. వారి నమ్మకాన్ని నువ్వు ఎప్పటికీ వమ్ము చేయకూడదు. తల్లి, ఇది నీ బాబా నీకు అందిస్తున్న ఒక హెచ్చరిక. నీకు ఒక ఇష్టమైన వ్యక్తికి, నీ ఇష్టమైన వ్యక్తికి, కుటుంబ సభ్యులకు నీకు ఉన్న అనుబంధానికి గల ప్రతీక. ఇది గుర్తుంచుకొని నడువు తల్లి అని బాబాగారైతే రెండవ నెంబర్ కొబ్బరికాయ తాకిన వారి గురించి చెప్తున్నారండి. ఇక మూడవ నెంబర్ కొబ్బరికాయని ఎవరైతే తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఒక వ్యక్తిని మనసులో తలుచుకున్నావు కదా, ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు నీ గురించి, నువ్వంటే ఎంతో ఇష్టమైన వ్యక్తి. ఆ వ్యక్తి నీ గురించి నిన్ను ఆ వ్యక్తితో జతగా ఉండాలి, జీవితాంతం సంతోషంగా జీవించాలి అని రాత్రింబవలు నీ గురించి ఆలోచిస్తున్నారు. నువ్వు తన జీవితంలో లేకపోతే తన జీవితం ఏమైపోతుందో అన్ని ఆలోచిస్తూ వాళ్ళు నీ గురించే బాధపడుతూ ఉన్నారు. కాబట్టి నీ గురించే వాళ్ళు బహుశా నిన్ను ఇష్టపడేవారు కావచ్చు, నీ యొక్క స్నేహితులు కావచ్చు, నీ యొక్క బంధువులు కావచ్చు, నీకు నువ్వు కూడా ఇష్టపడే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ వ్యక్తి నిన్ను తన జీవితంలోకి స్వాగతించేందుకు స్వీకరిస్తున్నారు, స్వీకరించాలి అని కోరుకుంటున్నారు. మీ ఇద్దరూ సంతోషంగా ఉండే ఊహల్లో వారు ఉన్నారు. ఏదైనా నీకోసం ఏదైనా చెయ్యాలి అని ఒక ఆతృతలో ఉన్నారు. నీకోసం ప్రేమించడానికి కాదు కదా, జీవితాంతం నీతో బ్రతకాలని కూడా, తోడు నీడగా ఉండాలని కూడా వారు కోరుకుంటున్నారు. రాత్రింబవళ్ళు నీ గురించి ఆలోచిస్తూ ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? ఇలాంటి వ్యక్తిని నేను ఎంచుకున్నాను, నా జీవితంలోకి ఈ వ్యక్తి రావడం వల్ల నేను కన్న కలలు కూడా నిజమవుతాయి అన్న విషయం తనలో తాను అనుకుంటున్నారు. నీ రాక వల్ల ఒక శక్తి వస్తుంది, వారికి ఒక అదృష్టం కలిసి వస్తుందని కూడా అనుకుంటున్నారు. నీ రాక వల్ల వారి జీవితంలో వెలుగు నింపుతుంది అని కూడా అనుకుంటున్నారు. తల్లి, ఇక్కడ ఏ వ్యక్తినైతే నువ్వు తలుచుకుంటున్నావో ఆ వ్యక్తి నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం కాకూడదు అని భావిస్తున్నారు. నిన్ను జీవితాంతం కోరుకుంటున్నారు. నువ్వు తన అదృష్టం గల వ్యక్తివి, లక్కీ పర్సన్ అని చెప్పి అనుకుంటున్నారు. ఒక అదృష్టపు వ్యక్తిగా వారు కోరుకుంటున్నారు.
నీ రాక వల్ల తన జీవితమే మారిపోతుంది, మంచిగా ఉంటుంది. అలాంటి ప్రేమ కోరుకుంటున్నారు తల్లి. ఒక మొక్కకి నీళ్లు పోస్తే అది పెరిగి పెద్దదవుతుంది కదా, అలా నువ్వు లేని జీవితం వాళ్ళకి అస్సలు బాగా ఉండదని అనుకుంటున్నారు. వాళ్ళు అస్సలు ఊహించుకోలేకపోతున్నారు. నువ్వు లేకుండా మంచిగా అనిపించడం లేదు, నువ్వు లేకపోతే నేను ఈ ప్రపంచంలో ఒంటరిని అన్న భావనతో కూడా వారు ఉన్నారు. నువ్వు లేకపోతే తాము సమయంలో ఏం చేస్తూ ఉండేవారం, ఏం చేయాలి అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎలాగైనా సరే నిన్ను వారి జీవితంలోకి తీసుకురావాలి అని, తీసుకొచ్చుకుంటే ఆనందంగా ఉంటావని ప్రతిరోజు నీ గురించి కలలు కంటూ జన్మ జన్మల బంధం అని నీ గురించి ఎంతగానో మంచిగా తలుస్తున్నారు తల్లి. అది ఇప్పుడు నీకు స్నేహం అనిపించినా ఖచ్చితంగా ప్రేమ అని వారు భావిస్తున్నారు. నీలో కూడా ప్రేమ ఉంటే ఖచ్చితంగా ఆ బంధం నిజమని నువ్వు నమ్మితే ఒకటి అవ్వాలని వారు కోరుకుంటున్నారు తల్లి. అలా 3 నెంబర్ కొబ్బరికాయ అనేది ఎవరైతే తాకారో వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.